అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పిన కూటమి సర్కార్ ఆరు నెలల కాలంలో రెండు పర్యాయాలు కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలపై పెను భారం మోపిందని వైకాపా నాయకులు ఆరోపించారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా శ్రేణులు ఆందోళనకు దిగాయి. నియోజకవర్గ కేంద్రాల్లో వైకాపా నాయకులు నిరసన ప్రదర్శనలు చేపట్టారు. అధికారులకు వినతి పత్రాలు అందించారు.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల కేంద్రంలో మాజీ ఉప ముఖ్యమంత్రి వైకాపా నాయకులు పాముల పుష్ప శ్రీవాణి, పార్వతీపురం మన్యం జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షులు శత్రుచర్ల పరీక్షిత్ రాజు ఆధ్వర్యంలో వైకాపా కార్యకర్తలు పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్పశ్రీవాణి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరున్నర నెలల్లో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారాన్ని పెంచి ఆర్థికంగా ఇబ్బందుల పాలు చేయటం అన్యాయమన్నారు. ఆరున్నర నెలలు తిరగకముందే నారావారి పాలన నరకంగా ఉందని ప్రజలు విసుగు చెందుతున్నారని అన్నారు. ఆరున్నర నెలలైనా అమ్మఒడి, విద్యా దీవెన తదితర పథకాలు ఇవ్వకుండా మోసపూరిత హామీలిచ్చి గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దింపాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు మాటకు షూరిటీ లేదు, గ్యారంటీ లేదని ఎద్దేవా చేశారు.